దయచేసి పది నిమిషాలు అయినా కళాకారులు మనకు బాగా విచ్చేసిన భక్తాదులందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా అష్టైశ్వరుడు భోగభాగ్యములు ప్రసాదించాలని శ్రీ గురుస్వామి లక్ష్మణ తరపున అందరినీ ప్రార్థిస్తున్నాం. స్వామి అష్టైశ్వరుడు భోగభాగ్యములు ప్రసాదించి ఆయనకు ఒక్క బస్సు బదులు ఐదు బస్సులు ఫుల్ అయ్యి అయ్యప్పని అడగకపోతే ఎవరిని అడగాల? కరెక్ట్.
గురువారం సాయిబాబా స్టాచ్యూ, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం.
స్వామి శరణం అయ్యప్ప. స్వామి.
స్వామి.
హలో హలో
జ్ఞానముతో తెలిసి తెలియక మేము చేసిన సకల తప్పులను దయతో క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ సోపాన మెట్లపై వెలసి కాశీ రామేశ్వరం పాండ్య మలయాళ దేశములను చక్రాధిపత్యముగా ఏలుతున్న ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్త అయ్య అయ్యప్ప స్వామి పాదారవిందములే మాకు శరణాగతి.
మంగళం.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
విల్లాలి వీరునికి మంగళం మంగళం, వీరమణి కంఠునికి మంగళం మంగళం.
గణపతి స్వాములకు మంగళం మంగళం, సుబ్రహ్మణ్య స్వామికి మంగళం మంగళం, విల్లాలి వీరునికి మంగళం మంగళం, వీరమణి కంఠునికి మంగళం మంగళం, విల్లాలి వీరునికి మంగళం మంగళం, వీరమణి కంఠునికి మంగళం మంగళం, విల్లాలి వీరునికి మంగళం మంగళం, వీరమణి కంఠునికి మంగళం మంగళం. ఆ గణపతి అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం, శాస్తా శరణం, స్వామియే శరణం, శాస్తా శరణం, శబరిగిరీశ సాష్టాంగ శరణం, శబరిగిరీశ సాష్టాంగ శరణం, శ్రీ శబరీశ సాష్టాంగ శరణం, శ్రీ శబరీశ సాష్టాంగ శరణం, సాష్టాంగ శరణం.
స్వామి.
కర్పూర ప్రియుడే, కర్పూర జ్యోతి, జ్యోతి మణికంఠ దైవమే. స్వామి హారతి ఇక్కడికే వస్తుంది, దయచేసి అందరూ ముందు పడదండి. ఆ హారతి అయిన తర్వాత భిక్షా కార్యక్రమం ఉంటుంది. బాగా అలసిపోయినారు అయ్యప్పలు, బాగా బాగా అంతే. స్వామి లోకవీరు ఎవరో చెప్పండి స్వామిడా. స్వామి మూషిక వాహన శ్రీనాథం చెప్తావా?
అయ్యప్ప తిరుపడి శరణపునయ్యప్ప అయ్యప్ప తిరుపడి శరణపునయ్యప్ప అయ్యప్ప ఒప్పదాం తిరుపడి శరణపునయ్యప్ప అయ్యప్ప పత్తాం తిరుపడి శరణపునయ్యప్ప అయ్యప్ప పదినాం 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 తిరుపడి శరణపునయ్యప్ప.
అయ్యనప్పుడయ్యప్ప పదినెల పీరుపాడి శరణపునయ్యప్ప అయ్యనప్పుడయ్యప్ప పదినెట్ట పీరుపాడి శరణపునయ్యప్ప అయ్యనప్పుడయ్యప్ప స్వామియే శరణం శరణపునయ్యప్ప అయ్యనప్పుడయ్యప్ప.
స్వామియే స్వామియప్ప శరణమప్ప కరుణించప్ప వీర గురుమణికంఠ పంబవాస పందళరాజ గురువే గురువే స్వామియే విల్లాలి వీరుడే విల్లాలి వీరుడే
రా స్వామి, ఆ పక్కకు రా, ఆ పక్కకు రా, ఆ పక్కకు రా స్వామి, కదా అట్లా రా స్వామి. అయ్యో, నరకునే కొద్ది.
స్వామియప్ప శరణమప్ప కరుణించప్ప కాపాడప్ప నీవే దిక్కు నిన్నే కొలిచాం వస్తామప్ప నీ కొండకు. స్వామియే స్వామి జితగతోం స్వామి జితగతోం అయ్యప్ప జితగతోం స్వామియే స్వామియప్ప శరణమప్ప ఎగురు స్వామి ఎగురు ఎరుమేలి దాకా ఎగురు ఎరుమేలి దాకా ఎగురు స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందమప్ప ఓం గురునాథ సద్గురునాథ స్వామియే అయ్యప్ప స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి శరణం స్వామి అయ్యప్ప శరణమప్ప స్వామి.
మలయ మారుతం శబరికి చేరి చల్లని నీ గుడి హరిహర సుతుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా. జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరిహర పుత్రుడే అయ్యప్ప తోడు నీడై ఉండునురా. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే. ఎంతో చిన్నది జీవితం, నిద్రలోనే సగం హతం. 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 ఉన్నతలోనే కొంతైనా శబరి యాత్ర చేయరా. శబరి యాత్ర చేయరా. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప.
అచ్యుతనాయ నమః. ఓం హరిహర పుత్రాయ నమః. ఓం వావరు మిత్రాయ నమః. ఓం ఓంకార సూత్రాయ నమః. ఓం షణ్ముఖ సోదరాయ నమః. ఓం శంకర పుత్రాయ నమః. ఓం శబరిమలేశాయ నమః. ఓం గజముఖ సోదరాయ నమః. ఓం వగ్రవాహనాయ నమః. ఓం ఓంకార రూపాయ నమః. ఓం అన్నదాన ప్రదాతాయ నమః. ఓం అపర్ణ శరణాయ నమః. ఓం సత్యస్వరూపాయ నమః. ఓం దురిత హరిణాయ నమః.